నేటి వైశిష్ట్యం అమ్మ, అలాగే ఈనాటి వైశిష్ట్యాన్ని ప్రేక్షకులకు తెలియచేయండి.
ఈ రోజున మనం 28వ pasuram అంటే కరవైగళ్ అంటూ మొదలవుతుంది. ఈ యొక్క pasuram యొక్క అర్థాన్ని కొంతవరకు తెలుసుకోవడానికి ఈ చిన్న సమయంలో ప్రయత్నం చేద్దాం. ఇందులో దివ్యాభరణములను వస్త్రములను దాల్చి పరమాత్మతో కలిసి పరమానభోగం పంచుకోవాలని గోపికలు కోరినారు. అందుకు శ్రీకృష్ణుడు అంత ఉన్నత ఫలం పొందుటకు మీకున్న యోగ్యత ఏమిటో చెప్పండి అనగా గోపికలు ఇట్లు తమ కించిన్యమును విన్నవించుకుంటున్నారు. పశువులను మేపుకుంటూ అడవికి పోయి తినుట మా బ్రతుకుగా తిరిగెదము. ఏమీయూ తెలియని గోపవంశమున పుట్టిన మాకు తోడుగా నీవు జన్మించిన పుణ్యమే మాకు గల పుణ్యము. మాకెన్ని లోపములున్నను తీర్చగలిగినంతగా ఏ లోపము లేనివాడవు కదా గోవిందా. మా స్వామి, నీతో మాకున్న సంబంధము పోగొట్టుకుందామనుకున్నా పోవునది కాదు. లోకమర్యాద తెలియని పిల్లలము కాన నిన్ను చిన్న పేరుతో ప్రేమతో పిలిచినాము. దానికి కోపగించి మాపై కృపచూపుట మానకుము. మేము కోరిన పరను ఇమ్ము. గోపికల భావములో వారికి ఆవులే ఆచార్యులు, అడవే వారి గురుకులము, తినే తిండే వారి విద్య. కావున భగవత్ప్రాప్తికి అర్హత తమకు లేదని భావం. వారి అమాయకత్వమును చూచి పశువులే వారికి దారి చూపుచుండగా వారు వాటిని అనుసరించి పోవుచుందరు. అవి పాలిస్తాయి కాబట్టి వాటి స్వార్థం కోసమే వాటిని మేపుతారు. గోపికల ఈ భావాలను శ్రీకృష్ణుడు గ్రహించి ఇట్లా అన్నాడు. అదేమి, గోవుల వెంట పోవుట, అడవికి పోవుట, అక్కడ తినుట నేను చేసే పనే కదా, అది దోషం ఎట్లా అవుతుంది? స్వామి, సామాన్యులైన మా బోటివారి చే పనులనే మహా తేజస్శాలురు ఆచరించినను తేజో విశేషణ ప్రత్యావాయనో విద్యతే, వారి ప్రభావ విశేషం చేత అవి దోషములు కావు. మీరు జ్ఞానాధికులు, మేము జ్ఞానవీహులం అని చెప్తూ కృష్ణస్వామి అందుకొని ధర్మవ్యాధుని చరిత్ర వినలేదా? అతడు గోమాంసము అమ్మి జీవించుచు పెద్దలకు కూడా ధర్మ సందేహం తీర్చెడివాడు. అడవిలోనే పడి ఉండి దొరికినదల్లా తినడి జడభరతుడు మహాజ్ఞాని. జన్మచే తక్కువవాడైనను విదురుడు జ్ఞానాధికుడు. గిరిజన స్త్రీ శబరి ధర్మనిపుణ. అందుచే కర్మయోగము లేకున్నను జ్ఞాన భక్తులున్నచో ఎంతటి నిహీనాచారుడైనను ధర్మాత్ముడగును అని శ్రీకృష్ణుడు అనగా వారికి గోకులమును జన్మించాము అని జ్ఞానమే లేని గోపకులమున జన్మించిన వారు అన్నారు. అనగా కర్మయోగానుగుణమగు జ్ఞానము లేదు, ఆత్మ జ్ఞానము లేదు, భక్తి రూపానన్న జ్ఞానము అసలే లేదు. అసలు మా జన్మమే జ్ఞాన విరుద్ధమని గోపికలు అనగా పోని మీ సుకృతం ఏమైనా ఉన్నదా అని కృష్ణుడు ప్రశ్నించెను. స్వామి, నీవే సాక్షాత్ పుణ్యము, నీవే మా వంశమును అవతరించుటే మేము చేసుకున్న పుణ్యము. అంతకంటే యోగ్యత మాకేం కావాలి? పుణ్యములకు పుణ్యం నీవు ఉన్నావు కదా. పైగా ఇద్దరము లేనివారమే, మేము జ్ఞానము లేనివారము, నీవు కొరత లేనివాడవు. మా జ్ఞానహీనత నీవు పూర్ణ జ్ఞానం ప్రసాదించక ఏర్పడిందే కదా. ఒకవేళ మాతో సంబంధం పోగొట్టుకుందామన్నా నీకు పోయేది కాదు. నీవు సకల జగత్తుకు ఆత్మవు, మేము శరీరము. శరీరానికి ఆత్మకు సంబంధం వీడేది కాదు. పువ్వుకు వాసనకు సంబంధం ఎట్లా విడిపోదో, దీపమునకు కాంతికి సంబంధం ఎలా విడదో, సూర్యునికి ప్రభకు సంబంధం ఎలా విడిపోదో, నీవు మాకు ఉన్న సంబంధం అట్లే విడేది కాదు.
కాబట్టి మేము లేక నీవు లేవు, నీవు లేక మేము లేము అని చెప్పి అప్పుడు దానికి శ్రీకృష్ణుడు గోవింద బిరుదమును పొందిన తర్వాత వెనుకటి దేవాదిదేవ నారాయణ మునగు పేర్లు చిన్న పేర్లు అగుచున్నవి. సౌలభ్యమును సూచించు పేరు పెద్ద పేరు, పర్వతమును సూచించు పేరు చిన్న పేరు. కాన నిన్ను నిన్నటి వరకు చిన్న పేరుతో పిలిచినందుకు కోపగించకుము, గోవింద క్షమించుము. అహోభాగ్యం అహోభాగ్యం నందనేత్రం పరమగోప వ్రజోకసౌ నందనం పూర్ణ బ్రహ్మ సనాతనం. మేము చేసిన పుణ్యములు మాకు పరమపదము ఇవ్వలేవు. భగవానుడే మా పుణ్యమైనప్పుడు మాకు పరమపదము లోటేమిటి? మా జ్ఞానహీనత నీ పూర్ణజ్ఞాన ప్రసరింపకేర్పడినదే కదా అనుచు తమను క్షమించమని కోరారు. ఇట్లు శ్రీకృష్ణుడే ఉపాయమును ఆశ్రయించిన వారగుటచే గోపికలు తమకు నడువడి చేయగాని జ్ఞానము చేయగాని కర్మ చేయగాని సంపాదించిన సుకృతమేదియూ లేదనిది. మాకున్న యోగ్యత, సాధన, పుణ్యము అంతా నీవే అంటున్నారు. ఇక తాము ఫలసిద్ధి నందునట్లు చేయగలవాడు స్వామియే అని విశ్వాసమును గోపికలు నిష్కర్షగా ప్రకటించారు. ఇట్లు పరమాత్మను ఆశ్రయించేవారు ఏమేమి చేయాలో, ఎట్లు చేయాలో ఈ పాసురంలో చెప్పబడింది. అంటే ఈ పాసురంలో ఏం చెప్తున్నారంటే పరమాత్మని ఆశ్రయించుకున్న వాళ్ళు ఏమి చేయాలి, ఎట్లా చేయాలి, పరమాత్మనే నమ్మిన వాళ్ళకన్న దాని గురించి ఈ పాసురంలో మనకి ఈ రోజున చెప్పడం జరిగింది.